సాధారణంగా క్రీడాకారులు, క్రీడాసక్తి ఉన్నవారు సైకిల్ యాత్రల ద్వారా పర్యావరణ పరిరక్షణపై అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తారు. కానీ ఓ సైకిల్ యాత్ర అందుకు భిన్నంగా సాగుతోంది. అయితే సైక్లింగ్ చేస్తున్నది మాత్రం క్రీడారంగానికి చెందినవారు కాదు. పర్యావరణ పరిరక్షణ కోసం అంతకన్నా కాదు. సురక్షిత తీరం సమృద్ధి భారత్ పేరుతో C I S F కోస్టల్ సైక్లథాన్ నిర్వహిస్తోంది. తీర ప్రాంతాల్లోని మత్స్యకారుల్లో అవగాహన కల్పించడమే లక్ష్యంగా సైకిల్ యాత్ర చేస్తోంది.
చూస్తున్నారుగా సైకిల్ యాత్ర చేస్తున్న బృందాన్ని. కేంద్ర పారిశ్రామిక భద్రతా దళంలో ఉద్యోగం చేస్తున్నారు వీరంతా. అదేంటి, కేంద్రం పరిధిలో ఉన్న పారిశ్రామిక ప్రదేశాల్లో విధులు నిర్వర్తిస్తారు కదా అని మీకు అనిపించొచ్చు. మేము అంతకు మించి అంటున్నారు వీళ్లు. సురక్షిత తీరం సమృద్ధి భారత్ పేరుతో మత్స్యకార కుటుంబాల్లో చైతన్యం తీసుకురావడమే లక్ష్యంగా సైకిల్ యాత్ర చేస్తున్నారు. తీర ప్రాంత రక్షణలో భద్రతా దళాల పాత్ర ఎంత కీలకమో మత్స్యకారుల్లో అవగాహన అంతే అవసరం. ఈ విషయం మత్స్యకారులకు తెలియజేసేందుకు C I S F మార్చి ఏడున కోస్టల్ సైక్లథాన్ ప్రారంభించింది. యాత్రలో భాగంగా అక్రమ రవాణా, డ్రగ్స్ దిగుమతి, స్మగ్లింగ్, తీవ్రవాదం వంటి అంశాలపై తీర ప్రాంత ప్రజలకు అవగాహన కల్పిస్తూ ముందుకు సాగుతోంది. రెండు బృందాలుగా ఏర్పడి ఈస్ట్ కోస్టల్, వెస్ట్ కోస్టల్ గుండా యాత్ర చేస్తున్నారు. పశ్చిమ బెంగాల్ నుంచి కన్యాకుమారి వరకు ఒక బృందం యాత్ర చేస్తుండగా మరో బృందం గుజరాత్ నుంచి కన్యాకుమారికి బయలుదేరింది. ఒక్కో బృందంలో మహిళలు సహా యాభై మంది పాల్గొని ప్రజలను చైతన్యపరచడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు.
సో దీంట్లో ముఖ్యంగా ఐదు ఐదు ముఖ్య విషయాలండి. ఒకటి ఏంటంటే తీర ప్రాంతాలలో సురక్షిత భారతదేశానికి చాలా ఇంపార్టెంట్. ఇంకోటి యాంటీ స్మగ్లింగ్. మన స్మగ్లింగ్ అంతా మన తీర ప్రాంతాల నుంచి అవుతూ ఉంటుంది. మన drug drug peddling, drugs trafficking కూడా అవుతుంది, దాని గురించి. ఇంకోటి ఆడపిల్లల చదువు, వాళ్ళ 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 కాంట్రిబ్యూషన్ ఫర్ the దేశ ప్రగతి అని. అండ్ ముఖ్య ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే మా C.I.S.F కాంట్రిబ్యూషన్, భారత ఆర్థిక వ్యవస్థకి C.I.S.F ఏ విధంగా తోడ్పడుతుంది అని.
మా టీంలో టోటల్ ఎయిట్ లేడీస్ ఉన్నాము. Like forty two boys and eight ladies ఉన్నాము. ఆడపిల్లలు కూడా తక్కువ లేదు, మనం కూడా వాళ్ళకి సమానమే. సో అందరూ చదవాలా, అందరూ ఉద్యోగం వెళ్ళాలా, అందరూ ఒక సెల్ఫ్ ఇండిపెండెంట్గా ఉండాలని ఆ మెసేజ్ మనం పెట్టుకోను. ఎస్పెషల్లీ ఆడపిల్లలకి చాలా ఇంకా రూరల్ సైడ్లో ఇంకా ఆడపిల్లలకి అంత ఎడ్యుకేషన్ ఇవ్వట్లేదు, త్వరగా పెళ్ళి అవుతుంది కాబట్టి వాళ్ళకి కూడా ఈక్వల్గా ఎడ్యుకేషన్ ఇచ్చి వాళ్ళు కూడా ఈక్వల్గా ఉద్యోగం మనకి ఇవాళ అది చూపించడానికి మన ఇక్కడ ఆడపిల్లలు కూడా ఎయిట్ మెంబర్స్ ఉన్నారు.
యాత్ర చేపట్టడానికి ముందే సిఐఎస్ఎఫ్లో కొందరు యువ ఉద్యోగులను ఎంపిక చేసి ఒడిశాలో నలభై ఐదు రోజుల పాటు శిక్షణ ఇచ్చారని సైకిల్ యాత్రికులు చెబుతున్నారు. సైక్లథాన్ ముఖ్య ఉద్దేశం మార్గమధ్యలో చేయాల్సిన కార్యక్రమాల గురించి వివరించి యాత్ర ప్రారంభించామని అంటున్నారు.
ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే సముద్ర తీర ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలు ప్రజలకి ఒక అవగాహన కల్పించడం. అది వేటి మీద అంటే సముద్రం తీరం గుండా వచ్చే ఇప్పుడు ఆయుధాలు స్మగ్లింగు ఆయుధాలు స్మగ్లింగు ఇంకా డ్రగ్స్ అనేవి అక్రమంగా రవాణా దిగుబడి చేయబడి ప్రజలు సముద్ర తీరం వెంబడి ప్రజల్లో వచ్చిన తర్వాత దాని ద్వారా పిల్లలు, యువత ఎలా చెడిపోతున్నారు వాళ్ళకి ఒక అవగాహన కల్పించి, కోస్టల్ లైన్లో అనేది సెక్యూరిటీ ఉంటుంది కానీ వాళ్ళ కళ్ళు గప్పి కూడా అక్రమంగా ఇటువంటివి అనేవి జరుగుతాయి. వీటిని అడ్డుకునేందుకు సముద్ర తీరంలో ఉంచుతున్న మత్స్యకారులు వాళ్ళందరికీ ఏదైనా అనుమానాస్పదంగా ఏమైనా కొత్త వ్యక్తులు వచ్చి వచ్చినా సరే ఇటువంటివి ఏమైనా ఆయుధాలు, డ్రగ్స్ అనేవి ఇవి సముద్ర తీరం గుండా బయటకు వచ్చి ఇటువంటి వాటి వల్ల జరిగే ప్రమాదాలని వాళ్ళకి వివరించి వాళ్ళు అవగాహన కల్పించడం కోసం ఈ ర్యాలీ చేసుకుంటూ అక్కడ అక్కడి నుంచి ఇక్కడ వరకు ప్రయాణించి వచ్చాం.
సైక్లథాన్లో భాగంగా సముద్రంలో కొత్త వ్యక్తుల పడవలు, కొత్త సరుకుల రవాణా వంటివి గమనిస్తే వెంటనే పోలీసులకు తెలియజేయాలని మత్స్యకారులకు సూచిస్తున్నారు. వీటితో పాటు పలు అంశాలపై అవగాహన కల్పిస్తున్నారు. స్కూళ్లు, కాలేజీ విద్యార్థులకు దేశ రక్షణ గురించి వివరిస్తున్నారు. ప్రజల నుంచి కోస్టల్ సైక్లథానికి విశేష ఆదరణ లభిస్తోందని చెబుతున్నారు.
మాది ఉత్తరప్రదేశ్ ఐఓసి మథుర యూనిట్. మేము ఏడో తారీఖున మార్చి ఏడో తారీఖున కోల్కతా నుంచి ఈ సైక్లోథాన్ని మొదలుపెట్టాం. మేము వెళ్తున్న దారిలో ప్రజాదరణ అయితే చాలా మంచిగా వచ్చింది. అంటే మేము ఏ పర్పస్ మీద అయితే వెళ్తున్నామో ఆ పర్పస్ మాకంటే దానికన్నా ఇంకెక్కువే వచ్చింది. ఎస్పెషల్లీ మేము ఇప్పుడు ఆంధ్రాలో అడుగుపెట్టిన సోంపేట నుంచి ఇక్కడ వరకు ఎలా అంటే మాకు సోంపేటలో ఎలా అంటే ఈ పారామిలిటరీ, రిటైర్డ్ పారామిలిటరీ వాళ్ళైతే బాగా స్పందించారు. స్పందించిన తర్వాత ఇలా ఈ మొత్తం ఆంధ్ర అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒంగోలు వచ్చాం. ఒంగోలులో ఇక్కడ ఎస్పీ గారు చేసిన ఇదంతటి దానికి ప్రజాదరణ చాలా బాగుంది. ఇక్కడ ప్రజలు కూడా మేమంటే మేము ఏం చెప్పాలనుకున్నాం దానికి కూడా బాగా రెస్పాండ్ అవుతున్నారు.
ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించడమే గాక దేశ అంతర్గత భద్రత పట్ల ప్రజలకు అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నారు ఈ సైకిల్ యాత్రికులు. దూరాన్ని లెక్క చేయకుండా సమాజంలో చైతన్యం తీసుకురావడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. తొమ్మిది రాష్ట్రాల గుండా దాదాపు ఆరు వేల ఐదు వందల యాభై మూడు కిలోమీటర్లు సాగే ఈ సైక్లథాన్ మార్చి ముప్పై ఒకటిన కన్యాకుమారిలో ముగియనుంది.